Hello everyone, Eco clubs for Mission Life. అసలు Eco clubs అంటే ఏమిటి, అసలు ఈకో క్లబ్ తాలూకా ముఖ్య ఉద్దేశాలు ఏమిటి, అసలు ఈకో క్లబ్ వలన మనం ఏం సాధిస్తాం, మన పాఠశాల కానీ పాఠశాల విద్యార్థులు కానీ ఈకో క్లబ్ ద్వారా చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటనేది ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. మన పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష వారి తాలూకా ఉత్తర్వుల ప్రకారం ఈకో క్లబ్స్ యాక్టివిటీస్ని జూన్ ఐదో తేదీని ప్రారంభించి వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టవలసి ఉన్నది. అవి ఏమిటనేది ఇప్పుడు మనం డే వైజ్ ప్రోగ్రామ్స్, అసలు Eco clubs అంటే ఏమిటనేది కూడా ఒకసారి చూద్దాం. అసలు why summer camps, అసలు సమ్మర్ క్యాంప్స్ ఎందుకు? ప్రపంచవ్యాప్తంగా మరియు దేశమంతటా తీవ్రమైనటువంటి వేడి తరంగాలు, వేడి గాలులు, పెరుగుతున్నటువంటి వాతావరణ సంక్షోభాలు, తక్షణ చర్య అత్యవసరం మనకి. అందులో భాగంగానే ప్రకృతితో కనెక్ట్ అవ్వడానికి, పర్యావరణ సవాళ్ళను ఎదుర్కోవడానికి అవగాహన వ్యూహాలతో విద్యార్థులు, కమ్యూనిటీలను సన్నద్ధం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు నటించవలసిన సమయం కూడా వచ్చింది. ఈ శిబిరాలు మన గ్రహాన్ని రక్షించడానికి కట్టుబడి ఉన్న తరానికి లాంచ్ ప్యాడ్గా పనిచేస్తాయి. అందుకు ఈ సమ్మర్ క్యాంప్లో ఈ కార్యక్రమాలు మనకి అత్యవసరం. Eco clubs for Mission Life, Mission Life themes. అసలు థీమ్స్ ఏమిటో మనం ఒకసారి చూద్దాం. Say no to single use plastic, save water, save energy, reduce waste, reduce e e waste, adopt sustainable food system and adopt healthy style. ఇవి మనకి main themes of Mission Life. ఇక్కడ మనకి ఒక ట్రీ కూడా ఇవ్వడం జరిగింది. World has four twenty two trees for every person అని జాగ్రత్తగా ఒకసారి అబ్జర్వ్ చేయండి.
పాఠశాలలో పర్యావరణ క్లబ్బులు, వాటినే మనం Eco clubs అంటాం. E means environment, C means పరిరక్షణ, ఓ అంటే సంస్థ, ఆర్గనైజేషన్. ఈ విధంగా మనకి పాఠశాలలో ఎకో క్లబ్లు విద్యార్థులు పాల్గొనేందుకు మరియు అర్థవంతమైన పర్యావరణ కార్యకలాపాలు, ప్రాజెక్టులను చేపట్టేందుకు శక్తినిస్తాయి. ఇది ఒక ఫోరం. దీని ద్వారా విద్యార్థులు మంచి ప్రవర్తన, పర్యావరణ ప్రవర్తనను ప్రోత్సహించడానికి, వారి తల్లిదండ్రులు మరియు పొరుగు సంఘాలను ప్రభావితం చేయడానికి, నిమగ్నం చేయడానికి చే చేరుకోవచ్చు. ఇది సిలబస్ లేదా పాఠ్యాంశాల పరిమితులకు మించి పర్యావరణ భావనలు మరియు చర్యలను అన్వేషించడానికి విద్యార్థులకు శక్తినిస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రతి చోట స్థిరంగా జీవించడం నేర్చుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పినప్పటికీ, అధికారికంగా పాఠశాల విద్యా బోధనలో పర్యావరణం ఒక పరదీయ సమస్యగా మిగిలిపోయింది. ఈ విధంగా ఎకో క్లబ్ అంటే ఏమిటనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అసలు దాని తాలూకా ప్రాముఖ్యత ఏమిటనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే పాఠశాలలో ఎకో క్లబ్బులు ఎందుకు మనం ఏర్పాటు చేసుకోవాలి, వాటి లక్ష్యాలు ఏమిటనేది మనం ఇక్కడ చూద్దాం. మొక్కలు నాటడం ద్వారా విద్యార్థులు తమ పరిసరాలను పచ్చగా, పరిశుభ్రంగా ఉంచుకునేలా ప్రోత్సహించాలన్నారు. అదేవిధంగా నీటి వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడం ద్వారా నీటి సంరక్షణ తత్వాన్ని ప్రోత్సహించడం, కనీస వ్యర్థాల ఉత్పత్తి వ్యర్థాలను మూలంగా వేరు చేయడం మరియు వ్యర్థాలను సమీపంలో నిల్వ ప్రదేశానికి పారవేయడం కోసం అలవాట్లు మరియు జీవనశైలి అలవ అలవర్చుకునేలా విద్యార్థులను ప్రోత్సహించడం. అదేవిధంగా కార్యకలాపాల ద్వారా పర్యావరణ పరిరక్షణకు అవసరమైన పరిశీలన, ప్రయోగం, సర్వే, రికార్డింగ్, విశ్లేషణ, తార్కికం వంటి నైపుణ్యాలను అభివృద్ధి చేయడం. ఇవి కొన్ని లక్ష్యాలు. మరికొన్ని క్లబ్ లక్ష్యాలు చూస్తే, పాఠశాలలో పర్యావరణ సమస్యలపై సెమినార్లు, డిబేట్లు, ఉపన్యాసాలు మరియు ప్రముఖ చర్చలు నిర్వహించడం ద్వారా విద్యార్థులు తమ పరిసరాలను పచ్చగా, పరిశుభ్రంగా ఉంచుకునేలా ప్రోత్సహించాలి. నీటి వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడం ద్వారా మరియు పక్కనే ఉన్న ప్రాంతంలోకి నీటి వనరులను శుభ్రపరచడం ద్వారా నీటి సంరక్షణ తత్వాన్ని ప్రోత్సహించాలి.
అదేవిధంగా కనీస వ్యర్థాల ఉత్పత్తి, వ్యర్థాలను మూలంగా వేరు చేయడం మరియు వ్యర్థాలను సమీపంలో నిల్వ ప్రదేశాలకి పారవేయడం కోసం అలవాట్లు మరియు జీవనశైలిలో అలవర్చుకునేలా విద్యార్థులను ప్రోత్సహించాలి. శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే వ్యర్థాలను విచక్షణారహితంగా కాల్చడాన్ని ఆపడానికి ప్రజలకు మరియు పారిశుద్ధ్య కార్మికులకు అవగాహన కల్పించడానికి విద్యార్థులకు అవగాహన కల్పించాలి. మరికొన్ని ఈకో క్లబ్ లక్ష్యాలు చూస్తే డ్రైనేజు, మురుగు కాలువలు ఉక్కిరి బిక్కిరి రా కావడం, నీటి ఎద్దడిని కలిగించడం, దోమలు వృద్ధి చెందడం వంటి కారణాలతో బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ సంచుల వినియోగాన్ని తగ్గించాలని విద్యార్థులకు అవగాహన కల్పించాలి. అదేవిధంగా వివిధ పర్యావరణ సమస్యలకు సంబంధించి చెట్లు పెంపకం కార్యక్రమాలు, క్విజ్జు, వ్యాసరచన, పెయింటింగ్ పోటీలు, ర్యాలీలు, అలాగే నొక్కడ్ నాటకం వంటి అవగాహన కార్యక్రమాలను నిర్వహించండి. మరియు వ్యర్థ పదార్థాలను తిరిగి ఉపయోగించడం మరియు వ్యర్థాల నుండి ఉత్పత్తులను తయారు చేయడం గురించి కూడా పిల్లలకు అవగాహన కల్పించాలి. లౌడ్ స్పీకర్ల వాడకానికి వ్యతిరేకంగా ప్రచారం, క్రాకర్లు మరియు ఫైర్ వర్క్స్ ఉపయోగించకుండా విద్యార్థులను ప్రేరేపించడం, గాజు మరియు లోహాల రీసైక్లింగ్ అవసరమైనటువంటి హార్న్ల వాడకం, వీటిని కూడా మనం చూడాలి. అలాగే కలుషిత మరియు క్షీణించిన సైట్లు, వన్యప్రాణి పార్కులు మొదలైన వాటితో సహా పర్యావరణ పరంగా ముఖ్యమైన ప్రదేశాలకు క్షేత్ర సందర్శన చేయించాలి విద్యార్థులకు. ఆ విధంగా చేయించినట్లయితే కొన్ని లక్ష్యాలను మనం పొందడం జరుగుతుంది. మరికొన్ని ఈకో క్లబ్ లక్ష్యాలు చూస్తే పర్యావరణ అవగాహనను విస్తృతం చేసేందుకు బహిరంగ ప్రదేశాల్లో ర్యాలీలు, కవాతులు, మానవహారాలు మరియు వీధి థియేటర్లను నిర్వహించండి. చెట్ల పెంపకం, పరిశుభ్రత వంటి యాక్షన్ ఆధారిత కార్యకలాపాలు పాఠశాల క్యాంపస్ లోపల మరియు వెలుపల ఉన్నాయి. అదేవిధంగా కిచెన్ గార్డెన్లను పెంచండి, పురుగుల కంపోస్టింగ్ పిట్టులను నిర్వహించండి, పాఠశాలలో వాటర్ హార్వెస్టింగ్ నిర్మాణాలను నిర్మించండి, పేపర్ రీసైక్లింగ్ ప్రాక్టీస్ చేయించండి. అలాగే కాలుష్య మూల మూలాల జాబితాలను సిద్ధం చేయండి మరియు దాన్ని అమలు చేసే ఏజెన్సీలకు పంపండి. పాఠశాల ప్రాంగణం లోపల మరియు వెలుపల పార్కులు, ఉద్యానవనాలు వంటి బహిరంగ ప్రదేశాలు నిర్వహించాలి.
అనధికార ప్రదేశాల్లో చెత్తను పారవేయడం, ఆసుపత్రి వ్యర్థాలను సురక్షితంగా పారవేయడం మొదలైన పర్యావరణ హానికరమైన పద్ధతులపై చర్యను సమీకరించాలి. ఎంపిక చేసిన రోడ్డు ప్రక్కన మొక్కలు, పూలతో అందంగా తీర్చిదిద్దిన ప్రచార బోర్డులు పెట్టి అవగాహన కల్పించాలి. పర్యావరణ సమస్యలపై ఏదైనా ఇతర వినూత్న కార్యక్రమాలు ఉంటే చేపట్టాలి. ఇవి ఎకో క్లబ్ లక్ష్యాల్లో మరికొన్ని. పాఠశాలలో ఎకో క్లబ్ కమిటీ ఏ విధంగా ఉంటుంది ఏమిటనేది ఇక్కడ చూస్తే, చైర్పర్సను, అక్కడ చైర్పర్సన్గా మనం ఆ పాఠశాల హెచ్ఎంని మనం సూచించవచ్చు. కన్వీనర్ కన్వీనర్గా సైన్స్ టీచర్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని కన్వీనర్గా మనం ఉంచవచ్చు. సభ్యులు సభ్యులు అంటే ఇక్కడ మనకి టీచర్స్ అందరినీ సభ్యులుగా ఇందులో ఈ పర్యావరణంలో ఎక్కువగా ఉపయోగపడే టీచర్లు, సైన్స్ టీచర్లని, సోషల్ టీచర్లని మనం వినియోగించవచ్చు. అదేవిధంగా స్టూడెంట్స్ నుండి కూడా క్లాస్కి కొంతమంది చెప్పిన సభ్యులుగా మనం చేర్చుకోవచ్చు. అయితే ముఖ్య ఉద్దేశం ఏమిటి? విద్యార్థులకు పర్యావరణ ప్రాముఖ్యతను బోధించడం మరియు పర్యావరణ పరిరక్షకులుగా వారిని పెంపొందించడం ఎకో క్లబ్ యొక్క ముఖ్యమైన ప్రధాన లక్ష్యం. ఇది ఎకో క్లబ్ తాలూకా మెయిన్ ఎయిమ్. ప్రధాన కార్యకలాపాలు: పాఠశాల లేదా కళాశాల క్యాంపస్లో పరిశుభ్రత డ్రైవ్లు, plantation programmes, eco Ganesha rally పంపిణీ మరియు అవగాహన కార్యక్రమాలు వంటి యాక్షన్ ఆధారిత కార్యకలాపాలు కూడా, తడి భూముల దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం మొదలైన ముఖ్యమైన పర్యావరణ దినోత్సవాలు జరుపుకుంటూ ఉండాలి. సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలి అంటే ప్రతి కార్యకలాపానికి ఒక వారం ముందు సమావేశం నిర్వహించి ఆ చేపట్టబోయే పనుల గురించి ఎకో క్లబ్ ఏమిటి నిర్వహించాలనేది ఆ సమావేశంలో తీర్మానాలు రాసుకుంటూ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ వారు మరియు మనకి విద్యా శాఖాధికారి విజయనగరం వారి ఉత్తర్వుల ప్రకారము డే వైజ్ కార్యక్రమాలు ఎప్పటి నుండి ప్రారంభించాలి ఏమిటనేది చూసినట్లయితే మనకి ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఎకో క్లబ్ని మనం స్టార్ట్ చేయవలసి ఉంటుంది. ఆ రోజు కొన్ని కార్యక్రమాలను కూడా ఇక్కడ చూపించిన విధంగా చేయవలసి ఉంటుంది. అయితే ఎకో క్లబ్బు పాఠశాలలో ప్రతి వారు కూడా ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఏర్పాటు చేయకపోయినట్లయితే ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలని ఐదో తేదీన చేపట్టవలసి ఉన్నది. అదేమిటంటే ప్లాస్టిక్కు నో చెప్పండి ప్రతిజ్ఞను మనం విద్యార్థులు ఉపాధ్యాయుల చేత చెప్పించాలి. అలాగే పాఠశాల ఆవరణలో ప్లాస్టిక్ ఆడిట్ నిర్వహించాలి. అదేవిధంగా ఒకసారి ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువుల జాబితాను రూపొందించాలి. విద్యార్థుల చేతే ఇవన్నీ కార్యక్రమాలు చేయించాలి. పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాలను కనుగొనండి. ఉదాహరణకి స్టెరోఫోమ్ కప్పులకు బదులుగా స్టీల్ మగ్గులు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బదులుగా పునర్వినియోగం వాటర్ బాటిళ్ళు. ఈ విధంగా అంటే ప్రత్యామ్నాయాన్ని ఏవేవి ఉన్నాయి అనేది మనం ఒకసారి మనం విద్యార్థులతో రాయించవలసి ఉంటుంది. కార్యకలాపాల ద్వారా మన గ్రహం మీద సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యొక్క ప్రమాదకర ప్రభావానికి సంబంధించిన అవగాహనను రూపొందించడం. ఉదాహరణకు poster making, debates, slogans writings, essay writings మొదలైనవన్నీ పెట్టి విద్యార్థుల్లో పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కలిగించాలి. పాఠశాల నోటీస్ బోర్డుపై ఉత్తమ పోస్టర్లను ఉంచాలి. అంటే పర్యావరణానికి సంబంధించి వాటిని ఏ విధంగా సంరక్షిస్తామనేది నోటీస్ బోర్డు మీద పోస్టర్లను కూడా మనం ఉంచవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఉంచినట్లయితే విద్యార్థుల్లో కొంత అవగాహన కలుగుతుంది. అలాగే జనపనార సంచుల వినియోగం, స్థానిక మరియు ప్రకృతికి అనుకూలమైన వస్తువులు కొనుగోలు చేయడం మొదలైన వాటి కోసం పర్యావరణ అనుకూల అలవాట్లను స్వీకరించడానికి, సమాజాన్ని సమీకరించడానికి అవగాహన ప్రచారాలు మనం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం డే వన్ అంటే ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన చేయవలసినటువంటి యాక్టివిటీస్ ఇక్కడ మీకు చూపించడం జరిగింది. ప్రతి పాఠశాలలో కూడా ఈ యాక్టివిటీస్ని ఐదో తేదీన తప్పనిసరిగా ఎకో క్లబ్ విద్యార్థులతో ఈ కార్యక్రమాలను నిర్వహించాలి. వాటిని మినిట్ బుక్లో రాసుకోవాలి. తగిన ఫొటోస్ కూడా తీసుకొని మనం ఒక రికార్డుని మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. Day two theme save water.
ఇది మనం చూసుకున్నట్లయితే పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే స్కూల్ రిఓపెనింగ్ డే రోజు మనం చేయవలసినటువంటి ఎకో క్లబ్ ద్వారా మనం కొన్ని కార్యక్రమాలు చేపట్టవలసి ఉంది. ఆ యాక్టివిటీస్ ఏమిటనేది మనం ఇక్కడ కొన్ని చూద్దాం. పాఠశాలలో నీటి వృధాపై పట్టిక వేయండి. అంటే ఎక్కడెక్కడ నీటి వృధా జరుగుతుంది ఏమిటనేది ఒక పట్టికలో పొందుపరిచి విద్యార్థులతో రాయించాలి. అలాగే ఫ్లష్ వ్యవస్థలు, కుళాయిలు, నీటి పైపుల్లో లీకుల కోసం తనిఖీ చేయండి. ఎక్కడైతే నీటి పైపులు అవి లీక్ అవుతున్నాయో అవన్నీ కూడా విద్యార్థుల చేత ఒకసారి తనిఖీ చేయించాలి. అలాగే ఎకో క్లబ్ టీచర్కి రిపోర్టు ఇమ్మని చెప్పాలి. అలాగే విద్యార్థులు వారి ఉపాధ్యాయులతో పాటు సమీపంలో నిల్వ వ్యవస్థలు, చెరువుల నుండి నీటిని సేకరించవచ్చు. నీటి స్వచ్ఛతను తనిఖీ చేయడానికి పరీక్షలు కూడా నిర్వహించవచ్చు. అలాగే ప్రజలతో కలిసి నీటి సంరక్షణ ర్యాలీని కూడా నిర్వహించాలి. అదేవిధంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టము, దాని ప్రయోజనాల గురించి అవగాహన సెషన్లు నిర్వహించాలి. విద్యార్థులకి తెలియజేయాలి. వీలైతే ర్యాలీగా నిర్వహించి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ గురించి ప్రజలకు కూడా తెలియజేయవలసిన అవసరం ఎంతైనా సమాజానికి చే తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ విధంగా సెకండ్ డే కార్యక్రమాలను మనం కొన్ని యాక్టివిటీస్ని ఇక్కడ చూపించడం జరిగింది. ఆ విధంగా నిర్వహించవలసి ఉంటుంది. Day three theme save energy. ఇది పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున కొన్ని యాక్టివిటీస్ని ఎకో క్లబ్ వారు నిర్వహించవలసి ఉంటుంది. విద్యార్థులు ట్యూబ్లైట్లు, బల్బులు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను ఉపయోగించినప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం వంటి ఇంధన ఆదా కార్యకలాపాలను నిర్వహించాలి. అంటే ట్యూబ్లైట్లు వేసి వదిలేయడం, ఫ్యాన్లు వేసి వదిలేయడం ఇలాంటివి చేయడం వల్ల అక్కడ మనకి ఎనర్జీ అనేది వృధా అవుతుంది, సేవ్ చేయడం జరగదు. అలాంటి వాటి గురించి విద్యార్థులకి చెప్పించాలి. ఎకో క్లబ్ ఎనర్జీ టీంను ఏర్పాటు చేయించాలి. ఓన్లీ వాళ్ళు ఎనర్జీ గురించి ఆ టీం అంతా కూడా చూస్తుంటారు. సోలార్ ప్యానెల్స్లో పెట్టుబడి గురించి చర్చించాలి. అదేవిధంగా అంతర్జాతీయ సౌర కూటమిలో భారతదేశం యొక్క అద్భుతమైన పాత్ర ఏమిటుందో దాని గురించి చర్చించాలి. అలాగే జీఓఐ యొక్క ప్రతిష్టాత్మక పథకం పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన విద్యార్థులకు తెలియజేయాలి. అలాగే పెట్రోలింగ్ కోసం ఎకో క్లబ్ టీం సభ్యుల డ్యూటీ రోస్టర్ను రూపొందించాలి.
అదేవిధంగా ఎన్జిఓలు మరియు విద్యుత్ శాఖ మొదలైన వాటి సహకారంతో పునరుత్పాదక ఇంధన వనరులపై సెషన్లను నిర్వహించాలి. అలాగే పోస్టర్లు, బ్యానర్లు, ఇతర విజువల్ మెటీరియల్ను సృష్టించి పాఠశాల నోటీసు బోర్డులో ఎప్పటికప్పుడు అతికిస్తూ విద్యార్థుల పట్ల సేవ్ ఎనర్జీ పట్ల అవగాహన పూర్తిగా కలిగించాలి. Day four theme reduce waste. ఇది పద్నాలుగు ఆరు ఇరవై నాలుగున ఎకో క్లబ్ ద్వారా ఈ క్రింది యాక్టివిటీస్ని కొన్ని నిర్వహించవలసి ఉంది. విద్యార్థులు సమాజంతో కూడినటువంటి క్లీన్నెస్ డ్రైవ్లను నిర్వహించాలి. సరైన వ్యర్థాలను పారవేయడం కోసం వ్యర్థాలను వేరు చేయడం నేర్పించాలి. రెండు బిన్ వ్యవస్థలను వ్యవస్ వ్యవస్థాపించండి తడి పొడి చెత్తల కోసం అన్నమాట. టూ బిన్స్ అంటే తడి చెత్త ఒక బిన్లో, ఒక డబ్బాలో, పొడి చెత్త ఒక డబ్బాలో మనం వేయవలసి ఉంటుంది. ఆ విధంగా విద్యార్థులకు అవగాహన కల్పించాలి. పాఠశాలలో కంపోస్ట్ పిట్లను నిర్మించాలి. కంపోస్ట్ పిట్లు అంటే గుమ్ములు తీయించాలి, వాటిని నిర్మించాలి. పాఠశాలలోని కిచెన్ గార్డెన్లో తయారైన కంపోస్ట్ను వాడండి. అయితే మనం తయారు చేసినటువంటి కంపోస్ట్ను పాఠశాలలో కిచెన్ గార్డెన్లోకి ఉపయోగించేటట్లుగా చూడాలి. అలాగే త్రీ ఆర్లను ప్రోత్సహించడానికి పాఠశాలలో రీసైక్లింగ్ చేయబడినటువంటి వ్యర్థ కళల పోటీలను నిర్వహించండి. అనగా వ్యర్థాలను తగ్గించడం, పునర్వినియోగం చేయడం, రీసైక్లింగ్ చేయడం, ఈ విధంగా మూడు కూడా జరగాలి. అదేవిధంగా పాత బట్టలు, బొమ్మలు, ఫర్నిచర్ మొదలైన వాటిని విరాళంగా ఇవ్వడానికి విరాళాల డ్రైవ్లను నిర్వహించండి. అదేవిధంగా సేకరించిన వస్తువులను సంఘంలో నిరుపేదలకు పంపిణీ చేయవచ్చు లేదా ఎన్జిఓకి అందచేయవచ్చు. సమీపంలోని ప్రాంతంలో ర్యాగ్ పికర్స్, చిన్న జంక్ షాపుల డీలర్లతో ఇంటరాక్షన్ సెషన్లు నిర్వహించాలి. అక్కడ విద్యార్థులు వ్యర్థాలు ఎక్కడికి పోతాయి, వ్యర్థాలు ఎలా వేరు చేస్తారు, వస్తువులను ఎలా రీసైక్లింగ్ చేస్తారు మొదలైన వాటి గురించి ప్రశ్నలు అడగవచ్చు. ఇది మనం ఫోర్త్ డే విద్యార్థులతో నిర్వహించవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు. వీటిలో ఎన్ని వీలైతే అన్ని చేయించాలి. ప్రతిరోజు కూడా మినిట్స్లో రాసుకోవాలి, ఫొటోస్ కూడా తీసుకోవాలి, అన్నిటినీ రికార్డ్ చేసి జాగ్రత్తగా భద్రపరచాలి.
Day five theme reduce e waste. ఇది పదిహేను ఆరు ఇరవై నాలుగున మనం నిర్వహించవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలు, గాడ్జెట్లు సరైన పారవేయడం, పునర్వినియోగం కోసం ఈ వ్యర్థాలు సేకరణ డ్రైవ్లను నిర్వహించాలి. పాఠశాలలో ఈ వ్యర్థాల సేకరణ కేంద్రాన్ని ఏర్పాటు చేయండి. ఎలక్ట్రానిక్ వ్యర్థాలంటే మనకు తెలుసు, పోయిన బల్బులు కానీ, వైర్లు కానీ, స్విచ్లు కానీ ఇవన్నీ కూడా టోటల్గా ఈ కంప్యూటర్లకు సంబంధించినవి కానీ, టీవీలకు సంబంధించినవి ఇవన్నీ కూడా మనకి ఈ వేస్ట్ కింద మనకి వస్తాయి. సేకరించిన వస్తువులను సురక్షితంగా పారవేయడం కోసం అధీకృత ఈ వేస్ట్ కలెక్టర్లతో సహకరించండి. సేకరించిన ఈ వ్యర్థాలు రికార్డులను నిర్వహించండి. అసలు ఈ వేస్ట్ ఏమిటున్నాయి మనకి మన ఏరియాలో, మన పాఠశాల ఆవరణలో కానీ ఏమైనా ఉన్నాయో రికార్డు కూడా మనం రాయవలసి ఉంటుంది. మన గ్రహంపై ఈ వ్యర్థాల ప్రభావాన్ని చూపించడానికి విద్యా బూత్లను ఏర్పాటు చేయండి. ఈ విధంగా మనం ఈ వేస్ట్ని మనం గుర్తించాలి, వాటిని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వాటిని సేకరించాలి, ఏ విధంగా వాటిని రీసైక్లింగ్ చేయాలి అనేది కూడా విద్యార్థులు అవగాహన చేసుకోవాలి. ఇది డే ఫైవ్ తాలూకా కొన్ని యాక్టివిటీస్. డే సిక్స్ థీమ్ ఏమిటంటే అడాప్ట్ సస్టైనబుల్ ఫుడ్ సిస్టమ్స్. ఇది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించాలి. మనకి ఈ తేదీన పాఠశాలలో ఏం చేయాలి? పాఠశాల కిచెన్ గార్డెన్ రూపొందించడానికి, పునరుద్ధరించడానికి మరియు నిర్వహించడానికి విద్యార్థులను చేర్చుకోవాలి ఈ కార్యక్రమంలో భాగంగా. అలాగే స్థలం కొరత ఉన్నట్లయితే మొక్కలను పెంచడానికి పాత బకెట్లు, ప్లాస్టిక్ సీసాలు, మట్టి కుండలను ఉపయోగించి అందులో కొన్ని మొక్కలను పెంచడం జరగాలి. స్థలం లేనట్లయితే స్థలాన్ని ఆదా చేయడానికి క్లెమర్లను నాటండి. అదేవిధంగా పాఠశాల కిచెన్ గార్డెన్ కోసం పాఠశాల తడి వ్యర్థాల నుండి రూపొందించినటువంటి కంపోస్టును ఉపయోగించండి. రసాయన ఎరువులు మరియు పురుగుల మందులను నివారించండి. వ్యర్థాలను ఉపయోగించి పర్యావరణ అనుకూల పురుగుల మందుల తయారీకి విద్యార్థులను ప్రోత్సహించండి. ఉదాహరణకు కిచెన్ గార్డెన్ కోసం బయో ఎంజైమ్లు, పెరిగిన మొక్కలు, పండించిన నెలవారీ ఉత్పత్తులు రికార్డులను ఉంచండి. ఈ మొక్కలు మొత్తం టోటల్గా నెలవారీ పెరిగే ఉత్పత్తులన్నీ కూడా ఒక రికార్డు మెయింటైన్ చేయాలి, అందులో ఉంచవలసిన అవసరం ఉంది. అదేవిధంగా పోషణ భోజనం లేదా విద్యార్థులు సిబ్బంది మధ్య పంపిణీ కోసం అంతరార్థంగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా పోటీలను నిర్వహించడం, ఉదాహరణకు సూపర్ ధాన్యాల ఆరోగ్య ప్రయోజనాలు, అదేవిధంగా పర్యావరణ ప్రయోజనాలను చిత్రీకరించడానికి మిల్లెట్ ఫ్యాన్సీ దుస్తులు, ఈ విధంగా మనం నిర్వహించవలసి ఉంటుంది పోటీలు. ఈ అభ్యాసాలను వారి ఇళ్లకు, సమాజానికి వ్యాప్తి చేయడానికి విద్యార్థులను ప్రోత్సహించండి. ఇవన్నీ కూడా ఉదాహరణకి వాళ్ళ ఇంటి దగ్గర వినియోగించుకోవాలి. ఇక్కడ నేర్చుకున్నవన్నీ ఎకో క్లబ్లో, పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ ఇంటికి కూడా, విద్యార్థుల ఇళ్ళకి కూడా అన్వయించుకోవాలి. సమాజానికి కూడా వ్యాప్తి చేయడానికి విద్యార్థుల్ని ప్రోత్సహించాలి. ఇది డే సిక్స్లో కొన్ని విద్యార్థులు చేయవలసినటువంటి, ఉపాధ్యాయులు అందరూ కలిసి చేయించవలసినటువంటి కొన్ని ముఖ్యమైన activities. Day seven theme adapt healthy life style. ఇది పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించవలసినటువంటి కొన్ని యాక్టివిటీస్. దీంతో మనకి టోటల్గా వారం రోజుల యాక్టివిటీస్ అనేవి కంప్లీట్ అవుతాయి. దీంతో ఈకో క్లబ్ తాలూకా టోటల్గా వారం రోజుల్లో వారు చేసేటటువంటి పనులన్నీ కూడా ఒక రికార్డు మెయింటైన్ చేసి, అలాగే ప్రతి దానికి కూడా ప్రతిరోజుకి కూడా చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా అందులో మినిట్స్ అన్నీ కూడా పొందుపరిచి ప్రతిదానికి రికార్డ్ ఎవిడెన్స్ ఉండాలి, అలాగే ఫొటోస్ ఎవిడెన్స్ కూడా ఉండాలి. ఈ విధంగా ప్రతి పాఠశాలలో ఈ వారం రోజుల కార్యక్రమం ఆయా తేదీల్లో విద్యాశాఖ నిర్వహించే సూచించిన మేరకు ఆయా యాక్టివిటీస్ని చేయించవలసిన బాధ్యత పాఠశాల ప్రధానోపాధ్యాయులపై ఉన్నది. దీనికి ఉపాధ్యాయులందరూ పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ ఈకో క్లబ్ యాక్టివిటీసు పూర్తిగా పాఠశాలలో జరిగేటట్లుగా చూడవలసిన బాధ్యత ఉపాధ్యాయుల మీద, అదేవిధంగా విద్యార్థుల మీద కూడా ఉన్నది. జాగ్రత్తగా గమనించగలరు. అయితే last day seven day seven చూసుకున్నట్లయితే అడాప్ట్ హెల్తీ లైఫ్ స్టైల్. సమీపంలోని పర్యావరణ వ్యవస్థకు వ్యవస్థలకు విద్యార్థుల కోసం ప్రకృతి నడకలను నిర్వహించండి. ముఖ్యంగా హెల్తీగా ఉండాలంటే నడవాలి, మనం ప్రతిరోజు వాకింగ్ అనేది ఉండాలనేది మనం చెప్పవలసిన అవసరం ఉంది విద్యార్థులకి. అలాగే ఎడారీకరణ, భూమి పునరుద్ధరణ, కరువు తట్టుకునే శక్తి గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ గురించి తెలుసుకోవాలి.
ప్రాంత నిర్దిష్ట వృక్షాల వృక్షజాలంపై దృష్టి సారించి ప్లాంటేషన్ డ్రైవ్లు నిర్వహించాలి. అలాగే సమీప గ్రామాలు లేదా స్థానిక పర్యాటక ప్రదేశాల్లో అన్వేషణ సందర్శనలు జరగాలి. అదేవిధంగా తరగతిని సమూహాలుగా విభజించవచ్చు. ఇచ్చిన టాస్కులకు ఉదాహరణకి ప్రదేశం యొక్క జీవ జీవావరణ శాస్త్రము, చరిత్ర, భూగోళ శాస్త్రం, ఆచారాలు, సాంప్రదాయాలు, హస్తకళలు మొదలైన వాటిని అన్వేషించడం మరియు చర్చించడం. ఇవన్నీ కూడా డే సెవెన్లో కొన్ని యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా విద్యార్థులతో చేయించాలి, అవగాహన కల్పించాలి. ముఖ్యంగా ఎకో క్లబ్బులు అనేవి పర్యావరణ పరిరక్షణకు సాధనాలుగా ఎకో క్లబ్బులు ఉపయోగపడాలనేది ముఖ్యంగా పాఠశాల విద్యా విద్యాశాఖ తాలూకా ముఖ్య ఉద్దేశం. కనుక పాఠశాల ప్రధానోపాధ్యాయులందరూ ఎకో క్లబ్బులను నిర్వహించి ఈ ఏడు రోజుల యాక్టివిటీస్ని కూడా ఫుల్ ప్లెజ్లో చేయించి వాటిని ఒక రికార్డు మెయింటైన్ చేయించి ఫొటోసు, రికార్డ్సు టోటల్గా అన్నీ కూడా మెయింటైన్ చేయవలసిందిగా విద్యాశాఖ కోరడమైనది. కావున అందరూ కూడా చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇందులో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించగలరు. ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయంలో మీకు వీడియో రూపంలో అందించడానికి సిద్ధంగా ఉన్నాను. చాలామంది కోరుతూ ఉన్నారు వీడియో చేయండి Eco clubs మీదని. కనుక ఈ వీడియోని మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఇట్లు సిద్ధాంతం త్రినాథరావు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you one and all.